హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఒక స్వీట్ రెసిపీ చూపిస్తానండి. గోధుమ పిండితో, 2 కప్పుల గోధుమ పిండితో అయితే మంచి స్వీట్ రెసిపీ అయితే ఇప్పుడు చూపిస్తానండి మీకోసం. ఇవైతే బూరెల టైప్లో వస్తాయి, బాగుంటాయండి. సాయంత్రం టైం అప్పుడు పిల్లలు ఏవైనా స్వీట్ అడిగేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. చూడండి, ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి, ఉప్మా రవ్వ. ఇందులోని ఒక అరకప్పు వరకు షుగర్ అండి. మీరు తినే బట్టి, షుగర్ తినే బట్టి చూసుకొని ముప్పావు కప్పు వరకు అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఒక అరకప్పు వేసుకుంటున్నాను షుగరు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. అరకప్పు అరకప్పు వేసుకున్నాం కదండి, ఒక కప్పు వరకు వాటర్ వేసుకుని షుగర్ మొత్తం కరిగేంత వరకు ఉంచేసుకోవాలండి. ఇదే విధంగా ఒక 5 మినిట్స్ అయితే ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. షుగర్ పూర్తిగా కరిగిపోవాలి. షుగర్ కరిగి మనకి ఉప్మా రవ్వ వేసుకున్నాం కదండి, అదైతే మంచిగా నాని ఉబ్బు వస్తుందండి పైకి. ఆ విధంగా ఉండేటట్టు ఒక 5-10 నిమిషాలు అయితే ఇది పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటాను. ఇది పెట్టేసుకొని తర్వాత చూపిస్తానండి. చూద్దామండి మనకి రవ్వ అది నానిందో లేదో. ఇగుండి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే రవ్వ కూడా మంచిగా నానిందండి. మంచిగా నానింది, షుగర్ కూడా కరిగిపోయిందండి వాటర్లో. ఇప్పుడైతే ఇందులో ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. కలుపుకుంటూ వేసుకోండి, ఉండలు కట్టకుండా. నేను ఇదే కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటానండి. ఇదో కప్పుతో కొలతలతో నేను వేసుకుంటాను. దీంతో అయితే 2 కప్పులు వేసుకొని ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడైతే ఇందులో ఎండు కొబ్బరి ఒక 2-3 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. ఇది వేసుకోవాలండి. ఇది స్కిప్ చేయకండి కొబ్బరిని. ఇది వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మనం స్వీట్ చేసేటప్పుడు కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా అండి. చూడండి, ఏమాత్రం సాల్ట్ వేసుకోండి. ఇందులోనే కొద్దిగా యాలక పొడి, మనకి టేస్ట్ బాగుండడం కోసం అన్ని యాలక పొడి కొద్దిగా వేసుకుంటాను.
ఇందులో కొద్దిగా వంట సోడా అండి, ఒక పావు టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువనే వేసుకోండి. వంట సోడా అయితే ఎక్కువ వేసుకుంటే ఆయిల్ పీల్ చేస్తుందండి. ఇంతే అండి. ఇప్పుడైతే మొత్తం కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని నాకైతే ఇగోండి ఈ కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ పడిందండి. ఇందులో కలుపుకుంటూ వాటర్ వేసుకుంటూ కలిపేసుకున్నాను కదా, 3 కప్పుల వరకు పడింది. ఇప్పుడైతే బాగా చిక్కగా ఉంది కదండి, కొద్దిగా మరి కొంచెం వాటర్ వేసుకుంటాను. చూసుకుంటూ కలిపేసుకోండి. మనకు బజ్జీ పిండి ఏ మాదిరిగా ఉంటుందో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ పలచగా కలిపేసుకోకుండా ఈ విధంగా ఉండాలండి. చూడండి, మనకైతే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బూరెల టైప్లో మనం వేసుకుందామండి. ఇటువంటి గరిటె కాకుండా మీ దగ్గర గుంత గరిటె ఉంటే చూడండి, ఇటువంటిలో గరిటె ఉంటే దీంతో వేసుకోండి, మంచిగా వస్తాయండి. మీకైతే కరెక్ట్ షేప్లో వస్తాయి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా నేను ఆల్రెడీ వేడి చేసి ఉంచేసుకున్నానండి. ఇవైతే వేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే మనకు వేడయిందండి. హీట్లో ఉంచేసుకోవాలండి. ఆయిల్ హీట్లో ఉండేటప్పుడు అయితే మనం మీడియంలో ఉంచేసుకొని ఇవైతే వేసుకోవాలండి. లేకపోతే బయటన వేగిపోయి లోపల ఉడకదండి పిండి అనేది. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. ఒక్కొక్క గరిటె తీసుకొని వేసుకుందామండి. ఒక్కొక్క గరిటె వేసుకుంటూ అవి ఆటోమేటిక్గా అవి పొంగు వస్తాయండి పైకి, మనం కదపనవసరం లేదు. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోండి. ప్యాన్కి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. ఇంకా పెద్ద గరిటె అయితే పెద్ద సైజులో వస్తాయండి. నేనైతే చిన్న గరిటె తీసుకున్నాను కదా, చిన్న సైజులో వస్తాయి. చూడండి, ఫ్లేమ్ మొత్తం మీడియంలోనే ఉంచేసుకోండి. మీడియంలో ఉంచేసుకొని వేసుకోవాలండి ఇవి. చూడండి, నాకైతే ఇవి పట్టాయండి. ఇవైతే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి పొంగేటప్పుడు కదుపుకోవాలండి. ఇది రెండో వైపు తిప్పుకోవాలి. చూడండి, ఇవైతే ముందు వేసింది కదండి, ఇదైతే వేగిపోయింది. ఈ విధంగా రెండు వైపులు కూడా కాల్చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగు వస్తున్నాయో. ఈ విధంగా రెండు వైపులా తిప్పేసుకోండి.
మంచి టేస్టీగా బాగుంటాయండి. మీరైతే షుగరు ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి, మంచి స్వీట్ వస్తుంది. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నా పర్వాలేదండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చూసారా, బెలూన్స్లా ఉబ్బాయి. ఈ విధంగా అయితే వస్తాయండి బూరెల టైపులో. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలానే వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే మనం కడాయి నుంచి తీసుకుందాం, ఈ ప్యాన్ నుంచి. చూడండి, కొద్దిగా కలర్ మారుతుంది కదండి. ఇటువంటప్పుడు అయితే హైలో పెట్టేసుకుందాం. ఇప్పుడు హైలో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలానే వేయించుకోవాలండి కదుపుకుంటూ. మీరు కదుపుకుంటూ వదిలేసారంటే ఒకవైపు వేగి ఒకవైపు వేగకుండా కలర్ మంచిగా రాదండి. అందుకు మనము రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ ఇవైతే వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే వేయించుకోండి. కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసుకుందాం. చూడండి, మనకైతే గోధుమ పిండితో చేసిన బూరెలు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే తీసేసుకుందాం అండి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఫ్లేమ్ మొత్తం సిమ్లో ఉంచేసుకొని ఇవైతే తీసుకుందాం అండి. ఈ విధంగా అయితే కలిపేసుకోండి, మంచిగా వస్తాయండి. చూసారా, సూపర్గా వచ్చాయి చూడండి. మీరైతే ఈ గుంత గరిటెతోటే వేసుకోండి, బాగా వస్తాయండి. మీరు మామూలు స్పూన్ టైప్లో ఉండేదాంతో వేసుకునే కంటే ఈ విధంగా గుంత గరిటెతో వేసుకుంటే మీకు బూరెలు అయితే మంచిగా వస్తాయండి. చూసారా, ఇప్పుడైతే ఇవి ఒక ప్లేట్లో వేసుకొని ఉన్న పిండిని కూడా ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. ఉన్న పిండిని కూడా వేయించుకుందాం. చూడండి, మనకి టేస్టీ టేస్టీ గోధుమ పిండితో చేసిన బూరెలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసుకుని మంచిగా పొంగొచ్చి ఆయిల్ కూడా ఎక్కువ లాగలేదండి. ఇది హెల్త్కి మంచిది కూడా. నేను మనం మైదా వేసుకోకుండా గోధుమ పిండి వేసుకున్నాం కదండి, ఇది మంచిదే అండి ఒంటికి. ఇంకా మనం షుగర్ వేసుకున్నాను కదండి, ఒక హాఫ్ కప్పు షుగర్కి బదులు బెల్లం హాఫ్ కప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. బెల్లం ట్రై చేస్తే బెల్లంతో కూడా ట్రై చేయండి. షుగర్తో అయితే ఈ విధంగా కావాలంటే ఈ విధంగా చేసుకోండి. షుగర్ నేను హాఫ్ కప్పు వేసుకున్నాను కదండి, షుగర్ కొద్దిగా తక్కువ అయింది. మీరైతే ఇంకా స్వీట్ తినని వాళ్ళైతే కప్పు వరకు షుగర్ వేసుకోండి, బాగుంటుందండి టేస్ట్ అయితే. మంచిగా వచ్చేయండి. చూడండి, పొంగి వచ్చాయి చూడండి, స్పాంజీగా భలే ఉన్నాయండి. ఈ విధంగా చేసుకోండి మీరు ఇంట్లో పిల్లలు స్వీట్ అడిగేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. చూసారా, మంచిగా ఉడికిందండి పిండి కూడా మనకి. చూడండి, సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అయితే. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ బూరెల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి, గోధుమ పిండితో చేసిన బూరెల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి అంతమందికి కూడా. ఓకే, బాయ్ అండి.